ఆ, అయితే ఇలా మన మహిషపట్నంలో ఉన్నటువంటి గురుకృప ఒకేషనల్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా శారదా ఎడ్యుకేషనల్ సొసైటీ అధ్యక్షురాలు ముష్కం ప్రసన్నరాణి, అదేవిధంగా తన్వశ్రీ గారు ఈరోజు విద్యార్థిని విద్యార్థులతో కలిసి అక్కడ అంగరంగ వైభవంగా ఈ బతుకమ్మ పండుగను అక్కడ ఆడడం జరిగింది. అయితే ముందుగల్లా ఇక్కడ చూస్తున్నారు కదా, చామంతి, బంతి, గులాబీ, తంగేడు, అదేవిధంగా వివిధ రకాల పువ్వులను తీసుకొచ్చి ఇక్కడ తీరొక్క పువ్వులతో ఈ బతుకమ్మను ఈ విధంగా అక్కడ పేరుస్తున్నారు. ముందుగా అక్కడ మన ప్రసన్న రాణి గారు అక్కడ ఉన్నటువంటి విద్యార్థినులకు ఈ బతుకమ్మ యొక్క ప్రత్యేకత గురించి, అదేవిధంగా ఈ బతుకమ్మ గురించి అక్కడ వివరిస్తూ ఏ విధంగా ఈ బతుకమ్మను పేర్చాలనో అదేవిధంగా బతుకమ్మ పాటలు పాడుతూ వివరణ ఇవ్వడం జరిగింది. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ మీరు చూస్తున్నారు, ఎంతో ముచ్చటగా వివిధ తీరొక్క పూలను తీసుకొచ్చి ఈ బతుకమ్మను పేర్చుడే కాదు, ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ ఉన్నటువంటి కళాశాల డైరెక్టర్ అయినటువంటి డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారు ఈ బతుకమ్మ గురించి మాట్లాడుతూ, ఏదైతే అఖండ భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ పువ్వులను అక్కడ పూజించి, అదేవిధంగా ఈ పువ్వులను దేవతల దగ్గర, మాతల దగ్గర పూజింపజేసే విధంగా అక్కడ కొలుచుకొని ఈ విధంగా అక్కడ ఈ పువ్వులను కూడా దేవత రూపంలో పోల్చే ఏకైక సంస్కృతి మన భారతదేశంలో తెలంగాణ రాష్ట్రానికి దక్కుతుందని తెలపడం జరిగింది. అంతేకాకుండా మహిళలు ప్రతి ఒక్కరు ధైర్యంగా ముందుకొచ్చి తము ప్రతి మహిళ అన్ని రంగాలలో రాణించాలి, కేవలం ఇంటికి పరిమితం కాకుండా, వంటకి పరిమితం కాకుండా ఈ సమాజంలో తము కూడా ముందుకొచ్చి మంచిని చెడును జయించాలని ఇక్కడ తెలపడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణ ఉద్యమంలో కూడా ఈ బతుకమ్మ పండగ ఎంతో సంబురాన్ని తీసుకొచ్చి ఈ తెలంగాణ ఉద్యమాన్ని ఉద్రిక్తం చేసే విధంగా కొన్ని వందల వేల మంది మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొని తెలంగాణ కోసం పోరాటం చేయడం జరిగిందని అక్కడ తెలపడం జరిగింది. అదేవిధంగా శారదా ఎడ్యుకేషన్ సొసైటీ అధ్యక్షురాలు ముష్కం ప్రసన్నరాణి గారు మాట్లాడుతూ, మహిళలు చేతిలో కర్ర పట్టుకుని దాండియాలాడడమే కాదు, ఈ సమాజంలో ఉన్నటువంటి మంచిని చెడును తరిమి కొట్టే విధంగా కూడా ఈ సమాజంలో తాము ముందుకొచ్చి కర్రను చేతిలో పట్టుకొని నడవాలని అక్కడ తెలపడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళలందరూ కలిసి జరుపుకునే అతిపెద్ద పండగ బతుకమ్మ పండగ అని, అదేవిధంగా తన్విశ్రీ గారు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ విధంగా గౌరమ్మకు అక్కడ హారతి కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడ మొక్కుకోవడం జరిగింది. ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఆడపడుచు, అదేవిధంగా ఈ సమాజంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు చల్లగా ఉండాలమ్మా అని అక్కడ మొక్కుకోవడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఈ కళాశాల ప్రిన్సిపల్ అయినటువంటి సాయినాథ్ గారు, అదేవిధంగా అధ్యాపకురాలు హరిత, శ్రీదేవి, మధు గారు పాల్గొనడం జరిగింది.
ఈరోజు యావత్ తెలంగాణలో దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా బతుకమ్మ పండుగని జరుపుకుంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే భైంసాలోని గురుకృప వొకేషనల్ జూనియర్ కళాశాలలో గత కొన్ని సంవత్సరాలుగా బతుకమ్మను పూజ, బతుకమ్మ సెలబ్రేషన్ చాలా.
బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు బతుకమ్మను కొలిసి ఆడపిల్లలందరూ ఆటపాటలతో మన సంస్కృతి ప్రతి ప్రతిబింబించేలాగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి మా శ్రీమతి బిడ్డతో పాటు యావత్ విద్యార్థులందరికీ నేను హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. నిజంగా ప్రతి భగవంతునికి పూలతో మనం కొలుస్తాం, పూలను సమర్పిస్తాం. కానీ తెలంగాణలో ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒక సంస్కృతి ఉంది, అదే పూలను మనం పూజ చేయడం. పూలను పూజ చేయడం ద్వారా ఒక ఆడబిడ్డను పూజ చేయడం వల్ల ఆడబిడ్డకు రక్షణ కావలసినటువంటి అవసరం ఉన్నదని ప్రతిబింబించే ఒక మహత్తరమైన పండుగనే ఈ బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగని గత కొన్ని రోజులుగా తెలంగాణ ఉద్యమం సమయంలో పాటు మన సంస్కృతిలో భాగంగా గ్రామ గ్రామాన వాడ వాడన ఘనంగా ఆడబిడ్డలు జరుపుకోవడం చాలా అభినందనీయం. అదేవిధంగా సమాజంలో అర్ధభాగమైనటువంటి మహిళల చైతన్యానికి, మహిళల యొక్క మన సంస్కృతిని రక్షించడంలో భాగంగా ఈ బతుకమ్మ ఎంతో మనకు మన పండుగలో ముఖ్యమైన పండుగ. దీనికి ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క ఆడబిడ్డ మునుముందు కూడా ఇదే రకంగా ఉత్సాహంతో మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని చెప్పి, అదేవిధంగా ఆడబిడ్డకు రక్షణంగా ప్రతి మగవారు నిలవాల్సిన అవసరం ఈ పండగ తెలియజేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి బతుకమ్మ సందర్భంగా బతుకమ్మ పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గౌరమ్మకు ప్రతిరూపం మన బతుకమ్మ పండుగ. ప్రతి సంవత్సరం అందరూ ఆడపిల్లలు, మహిళలు ఎంతో గొప్పగా జరుపుకునే పండుగ. అదే దానిలోనే భాగంగా మన గురు గురుకృప ఒకేషనల్ కాలేజ్ నుండి ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ ఈ సందర్భంలో నేను చెప్పేది ఏంటంటే, ఆడపిల్లలకు రక్షణ అనేది చాలా ముఖ్యము. ఆడపిల్లలు దాండియా ఆడుతున్నారు ఈ ఈ నవరాత్రులలో. దాండియా ఆడడమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా పురుషులకు ధీటుగా, అంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళకి ఏమన్నా బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాండియానే కాదు దండే పట్టుకునేంత సామర్థ్యం రావాలి ఆడపిల్లలకు అని నేను కోరుకుంటున్నాను.
మంగళ గౌరికి శ్రీమతులివ్వరే మంగళహారతులు. ఐదు ప్రాణములు ఐదవతనమే, పసుపు కుంకుమే పడతికి సిరులే. ఐదు ప్రాణములు ఐదవతనమే, పసుపు కుంకుమే పడతికి సిరులే. సిగలో పువ్వులు నగవంటి, కమల కాటుకే కనులంట, చేతికి గాజులు విలువంట, నొసటి కుంకుమే బ్రతుకంట. మంగళ గౌరికి శ్రీమతులివ్వరే మంగళహారతులు.
ఇల్లు ఉన్నది గృహలక్ష్మి, తల్లి అయినది సంతాన లక్ష్మి, మగని నీడలో మహాలక్ష్మి, సౌ సంతానానికి సౌభాగ్యలక్ష్మి, మంగళ గౌరికి శ్రీమతులివ్వరే మంగళహారతులు.